Hi bro, so game changer teaser చూసినావా?
ఆయన చూసినాను,
సో ఎట్లా అనిపించింది?
యావరేజ్ అన్న.
యావరేజా? ఎందుకు బ్రో చాలా మంది హైట్?
ఏ నాకైతే యావరేజ్గా అనిపించింది అన్న. ఇంకా నేను ఒక ఇండస్ట్రీలో ఉన్నాను కదా, యావరేజ్గా అనిపించింది.
Okay,
కాకపోతే శంకర్ గారి మూవీస్ ఎప్పుడు ట్రైలర్లు కానీ ట్రీజర్లు కానీ యావరేజ్గానే వస్తాయి, కానీ బొమ్మ మాత్రం బ్లాక్ బస్టర్ అయిపోతుంది.
super duper. So cinema ఎట్లా ఎక్స్పెక్ట్ చేస్తున్నావు?
నేనైతే హైలోనే ఎక్స్పెక్ట్ చేస్తున్నాను అన్న.
అంటే ఈ భారతీ టూ ఎఫెక్ట్ ఏమన్నా దీని మీద చాలా మంది అంటున్నారు ప- ఖచ్చితంగా పడుతుందని. సో నువ్వేమంటావు?
పడదన్న. ఇది దేనిది దిల్ రాజు గారు స్టోరీ సెలెక్షన్ చేసుకుని వేరే లెవెల్ ఉంటుంది కదా.
ఓకే. అయితే ఇప్పటికి కొంతమంది టీజర్ చూసిన తర్వాత కొంచెం కన్ఫ్యూజింగ్ ఉంది అని చాలా మంది కొంతమంది ఫీల్ అవుతున్నారు. సో నువ్వే
లేదు, నాకైతే శంకర్ గారి మీద మీరు యువ సినిమా కానీ చూసుకోండి, ట్రీజర్స్ ఎప్పుడు లైట్గానే ఉంటాయి, బొమ్మ మాత్రం బ్లాక్ బస్టర్ పడిపోతుంది. అది అయితే నాకు తెలుసు.
Okay. So Ram Ram Charan dual role చేయబోతున్నాడు అనే విధంగా అంటున్నారు.
డ్యూయల్ రోలే అన్న, బాగానే ఉందన్న.
ఉమ్, ఎట్లా అనిపిస్తుంది మరి? ఎట్లా? ఉమ్,
నేనైతే ఆ షూటింగ్ కూడా నేను వెళ్ళాను కదా, నేను చూశాను డ్యూయల్ రోల్.
ఉమ్, ఉమ్. అయితే అందులో ఒక చాలా ఒకటి హైలైట్ అవుతుంది, అన్ప్రిడిక్టబుల్ అని, అదేవిధంగా ముప్పై రోజులలో కోపం తగ్గించుకోవడం ఎట్లా అని. సో ఇవి ఈ సీన్స్ చూసిన తర్వాత ఎట్లా ఫీల్ అయినా నువ్వు?
నువ్వు చూడాలన్న, అందులోకి వెళ్ళి చూడాలి. First of all tray try నీకు ట్రేజర్లో ఏం కరెక్ట్గా అంత ఎక్కువగా ఏం కనపడట్లేదు కదన్న, లైట్గానే ఉన్నది సినిమా రిలీజ్
ఉమ్, ఉమ్.
రామ్ చరణ్కి కోపం బాగుంటుంది, కోపం ఉంటే ఎలా ఉంటుంది?
అవుతా. ఎవడు చెప్పారు ఆయన కోపం ఎలాగుంటుంది అన్న ఆయనకి మూవీలో చూడాలన్న, అదే చూడాలి మరి.
సినిమాలో క్యారెక్టర్.
ఎందుకంటే అతను చాలామంది పెద్ద పెద్ద యాక్టర్లు ఉన్నారు, శ్రీకాంత్ గారు ఉన్నారు, సముద్రఖని గారు ఉన్నారు, అండ్ మన సూర్య గారు ఉన్నారు. వీళ్ళతో ఎంత కంపేర్ చేస్తాం, నాకు లైట్గా కనపడదు అన్న అంతే.
డల్గా తీసా వచ్చింది మరి బయటికి. మరి మీ స్టోరీలో సత్తా లేదంటారా?
ఏమో చూ ఎందుకు ఉండదు అన్న, స్టోరీలో సత్తా ఉంటుంది. అంటే ఆయన ట్రైలర్లో కానీ ఇవి కానీ మామూలు లైట్గానే ఉంటాయి, బొమ్మ మాత్రం కొంచెం గట్టిగానే ఉంటుంది కదా.